Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పెన్షన్లపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటి వరకు ఏపీ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల పెన్షన్లు కొట్టివేస్తున్నారు. చాలామందికి చాలా నష్టమైతే జరుగుతుంది. దీనికి సంబంధించి నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. అయితే ఎవరికి ఇస్తున్నారు, ఏ కారణాల చేత ఇస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే NTR భరోసా పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు వచ్చాయని గతంలో నేను ఒక వీడియో చేశానండి. సో ఆ వీడియో కనుక మీరు చూసినట్లయితే కనుక ఇప్పుడు మీకు నేను చెప్పబోయే టాపిక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఎవరికైతే దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నారో వారు వెరిఫికేషన్ జరిగిందో ఆ వెరిఫికేషన్ చేసిన వారందరికీ కూడా సర్టిఫికేట్లు తీసుకోండి, కొత్త సదరం సర్టిఫికేట్లు అని ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఎవరైతే NTR భరోసా పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు వచ్చాయని సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలని గత వీడియోలో తెలియజేశాను. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఎదురైందండి. ఏంటి అంటే గనక ఎవరైతే సదరం సర్టిఫికేట్స్ కోసం సచివాలయానికి వెళ్తున్నారో సదరంకి బదులుగా నోటీస్ అయితే ఇచ్చారండి. ఈ నోటీస్ ఏంటి అంటే గనక మీరు వికలాంగులు కాదు, మీకు పెన్షన్ రాదు, ఈ సెప్టెంబర్ నెల నుంచి మీకు పెన్షన్ నిలిపివేయడం జరుగుతుంది అని ఆ నోటీసులు అయితే పేర్కొనబడింది. అయితే ఈ విధంగా ఒక గ్రామ మరియు గ్రామ సచివాలయంలో మాత్రమే దాదాపుగా 35 మందికి దివ్యాంగుల పెన్షన్ అనేది సెప్టెంబర్ 1 నుంచి రద్దు చేయబడింది. అయితే నిజంగా వీరు దివ్యాంగులు కారా అంటే కనుక అందరూ నిజంగా దివ్యాంగులేనండి. సో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే వారికి 52%, 90% ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్లు అనేది తాత్కాలికంగా నిలిపివేశారు. సో మళ్ళీ గనక మనం జీజీహెచ్కి అంటే మన జిల్లా హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఫిజికల్ ఎగ్జామినేషన్, మళ్ళీ రీఅసెస్మెంట్ కోసం వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అని అంటున్నారు. సో మనకు అర్హత ఉంటే కనుక పెన్షన్లు మళ్ళీ ఇస్తారు, లేదంటే కనుక శాశ్వతంగా వీరి పెన్షన్లు కొట్టివేయబడతాయి అని చెప్తున్నారు. సో మనకు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి లేక మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి మనం తీసుకున్నటువంటి కొత్త సదరం సర్టిఫికేట్కి సంబంధించి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనం ఎక్కడైతే జిల్లా హాస్పిటల్లో మనకు మళ్ళీ ఫిజికల్ ఎగ్జామినేషన్ కోసం డేటు టైము ఇస్తారో అప్పుడు మనం వెళ్ళి మళ్ళీ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకొని కొత్త ఆధార్ వచ్చేంత వరకు వేచి చూసి మన పర్సంటేజ్ని బట్టి ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ వికలాంగత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే పెన్షన్లు అయితే ఇస్తున్నారు. 40 కంటే తక్కువ ఉంది అన్న వాళ్ళకి మాత్రం పెన్షన్లు కొట్టివేస్తున్నాము అని చెప్తున్నారు.
సో మనం ఆ కొత్త సదరం సర్టిఫికేట్ తీసుకొని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కనుక సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు కనుక 40% కంటే ఎక్కువ ఉంటే మీ కొత్త సర్టిఫికేట్ని తీసుకొని వాళ్ళు మళ్ళీ మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఒకవేళ 40 కంటే తక్కువగా ఉంటే కనుక మీ పెన్షన్లు శాశ్వతంగా కొట్టివేస్తామని చెబుతున్నారు. అయితే గతంలో నవంబర్ నెల నుంచి దివ్యాంగుల వెరిఫికేషన్ అయితే చేశారండి. సో దివ్యాంగుల వెరిఫికేషన్ చేసినప్పుడు హాస్పిటల్లో సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది సరిగా నిర్వహించలేదనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే కనుక మాకు మా పరిధిలో ఉన్నటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఇద్దరు మాత్రమే అధికారులు ఉన్నారండి. వాళ్ళు కూడా ఎవరైతే కాలు అంగవైకల్యం కలిగి ఉన్న లబ్ధిదారుడు ఉన్నారో వారికి కనీసం తగిన ఎగ్జామినేషన్ చేయలేకపోయారు. సో వారికి ఓరల్గా కొన్ని క్వశ్చన్స్ మాత్రమే అడిగి వారి పర్సంటేజ్ 52% ఉంటే వాళ్ళకి అసలుకి దివ్యాంగులు కాదు, 40 కంటే తక్కువ ఉంది అని వాళ్ళు జడ్జిమెంట్ అయితే ఇచ్చేశారు. సో మనకు అప్పుడు కొత్త సదరం సర్టిఫికేట్లు తెచ్చుకోండి అని లేటెస్ట్ అప్డేట్ వచ్చింది కాబట్టి సదరం సర్టిఫికేట్కి వెళ్ళిన వాళ్ళకి మీరు అసలు దివ్యాంగులే కాదు అని చెప్పారు. సో వారి కాలుకి ఇబ్బంది అయ్యి వాళ్ళ కాలు పని చేయకుండా ఉంది, అలాంటి వాళ్ళకు కూడా పెన్షన్ అయితే కొట్టివేయడం జరిగింది. మళ్ళీ వారిని వెరిఫికేషన్ కోసం మీరు వెళ్ళండి, జిల్లా ఆసుపత్రికి చెప్తాము, మీ జిల్లాలో ఉన్న హాస్పిటల్స్కి నేను అప్డేట్ చేస్తాము, ఒక 2 డేస్ వెయిట్ చేయండి, అప్డేట్ చేసిన తర్వాత మీరు మళ్ళీ వెళ్ళండి అని చెప్తున్నారు. దాదాపుగా సెప్టెంబర్ నెలలో మనం చూసుకున్నట్లయితే 1,00,000 పెన్షన్లు అయితే కొట్టేశారండి. 1,00,000 పెన్షన్లకు కూడా అందరూ అర్హులేనండి, ఎవ్వరూ కూడా అనర్హతగా పెన్షన్లు తీసుకోవటం లేదు. మనం చూసుకున్నట్లయితే మా పరిధిలో కొంతమంది పెన్షన్లు అయితే తీసేశారు. పాపం 52% ఉన్నటువంటి వికలాంగురాలు కూడా అసలు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాదని చెప్పనేసి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా చాలామంది నిస్సహాయ స్థితిలో ఎదురు చూస్తున్నారు. ఎవరిని సంప్రదించాలో, ఈ స్థితిలో ఎవరితో మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. సో ఒకవేళ మనం హియరింగ్ ప్రాబ్లం అనుకోండి, ఏదో అబద్ధాలు చెప్తున్నారు అనుకోవచ్చు, కానీ కాలు సమస్య ఉన్న వాళ్ళకి కూడా డిసబిలిటీ లేదు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలో అర్థం కావట్లేదు. అలాగే వృద్ధుల్లో కూడా మెంటల్లీ రిటార్డెడ్ వారికి చాలామందికి మీరు బాగున్నారు, మీకు పెన్షన్ ఇవ్వరు అని చెప్పని మెంటల్లీ రిటార్డెడ్గా ఉన్న ఒక వృద్ధుడి పెన్షన్ కూడా కొట్టివేయడం జరిగింది. పాపం దివ్యాంగులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. కొన్ని హాస్పిటల్స్లో అయితే అధికారులకు ఇచ్చినటువంటి పని వారు వెరిఫికేషన్ అనేది సరిగ్గా చేయలేదు. దివ్యాంగులు అయినప్పటికీ కూడా వాళ్ళు దివ్యాంగులు కారు అంటే ఎవరికి చెప్పాలి, ఎలా నిరూపించుకోవాలి? డాక్టర్లే రిపోర్ట్స్లో తప్పుగా ఇస్తే ఎవరేం చేయగలరండి? ప్రతి ఒక్కరూ కూడా పాపం 1,00,000 మందికి ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అయితే తీసివేశారు. వాళ్ళు పనులు చేసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళే పెన్షన్లు తీసుకున్నా కూడా వాళ్ళ పెన్షన్లు కొట్టేశారండి. చాలామంది నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఏడ్చుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా అన్యాయం అనిపించింది నాకు కూడా. సో అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ విషయాన్ని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గమనించి దివ్యాంగులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పనేసి నేను మనవి చేసుకుంటున్నాను. సో దాదాపుగా 1,00,000 మందికి పైగా పెన్షన్లు అయితే సెప్టెంబర్ నెలలో నిలిపివేయడం జరిగిందండి. అందరూ కూడా దివ్యాంగులైనటువంటి వారేను. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.